మేషరాశి వారికి ఈ డిసెంబర్ మాసంలో గనక చూసుకున్నట్లయితే కుజుడు ఏడవ తేదీ వరకు వృచ్చికంలో ఉంటూ దాని తర్వాత ఏడో తేదీ నుంచి ధనశ్లోక్ తొమ్మిదో స్థానంలోకి వెళ్తున్నాడు అలాగే పంచమంలో కేతువు లాభంలో రాహువు ఆ లాభంలో రాహువు కూడా మనకి శతవిష నక్షత్రం మీద ఉంటాడు డిసెంబర్ మాసం ఇంకా చాలా కాలం ఉంటాడులేండి అదేవిధంగా మిగతా గ్రహాలు ఏవైతే ఇప్పుడు ప్రజెంట్ మీకు ఎల్నాడు సెన్ నడుస్తుంది అదేవిధంగా గురువు మూడులోకి వస్తున్న గురువు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీ మేషరాశి వారికి అసలు ఎటువంటి విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఎటువంటి విషయాలు మీకు అనుకూలంగా జరగనున్నాయి అసలు పరిహారం ఏం చేసుకోవాలి ఆ పరిహారంలో ప్రత్యేకంగా మనకి డిసెంబర్ ముప్పైయో తేదీకి వైకుంఠ ఏకాదశి దాన్ని ముక్కోట ఏకాదశి అని కూడా అంటారు దీనికి సంబంధంగా అసలు ఎటువంటి పరిహారం చేసుకుంటే మీ పూర్వజన్మ కర్మ ఎందుకంటే మేషం వారికి పూర్వజన్మ కర్మ అంతా కూడా అప్పులు ఇవ్వడం అప్పులు తీసుకోవడం దీని మీదే కనెక్ట్ అయి ఉంటుంది వీళ్ళ జన్మ కర్మ అంతా కూడా అది బాగుంటే అప్పుల వల్ల బాగానే సార్ లేనట్లయితే నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్ అప్పుల వల్ల ఇబ్బంది పడతారు అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసింది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏంటంటే లగ్నాధిపతి అయినటువంటి కుజుడు ఎప్పుడైతే అష్టమంలో ఉంటున్నాడో ఫస్ట్ వీక్ అంతా కూడా మీరు బయట ఎక్కువగా ఉండడం ఇంట్లో తక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అదేవిధంగా దాని తర్వాత ఫస్ట్ వీక్ తర్వాత నుంచి కాస్త ఆధ్యాత్మిక రంగాల వైపు వెళ్ళడము ఆధ్యాత్మికంగా మీరు ఏదైతే ప్రయత్నాలు చేస్తుంటారో సక్సెస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది ఈ నెల పూర్తిగా ఇరవై రోజుల పాటు సాఫ్ట్వేర్ రంగాల్లో ఉండేటువంటి వారికి సాఫ్ట్వేర్ని ఆసరా చేసుకొని అంటే సాఫ్ట్వేర్ సంబంధంగా ఆన్లైన్ సంబంధంగా బిజినెస్ చేసేటువంటి వారికి ఖచ్చితంగా ఫైనాన్షియల్ గ్రోత్ ఉండి తీరుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు కాస్త ప్లేసెస్ మారతారు నాలుగులో ఉండే గ్రహం వక్రించినందుకు మరియు కాస్త సంతానాన్ని దూరంగా పంపించడం ఇటువంటి అనుకూలమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది రెండో రెండో వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి చాలా చక్కటి అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతుంది అదేవిధంగా కాస్త పార్ట్నర్స్తో చిన్న చిన్న గొడవలు ఏర్పడతాయి మీకు ప్రధానంగా ఇక్కడ పన్నెండవ స్థానంలో శనున్నందుకు ఉన్న ప్లేస్లో కాకుండా ఇతర ప్రదేశాలకు వెళ్ళి మీరు గనక ఉద్యోగ సంబంధించినటువంటి ప్రయత్నాలు కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీ ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి అయితే ఇక్కడ ఎల్నాట్స్ అనే ప్రభావం ఉంది కదా అని చాలామంది భయపడుతుంటారు మీరు ఇక్కడ గమనించినట్లయితే ఎల్నాడు అని ఉన్నప్పటికీ మీరు నిత్యము గనక ఆంజనేయ స్వామి ఆలయం కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కానీ నరసింహస్వామి ఆలయం కానీ వెళ్ళడము మరియు కాస్త మధ్యాహ్నం పూట నిద్రపోకుండా ఉండడం గోవులకి బెల్లం తినిపించినట్లయితే మీకు అన్ని విధాల బాగుంటుంది మీరు ఎక్కువగా గణపతి ఆరాధన సూర్య భగవానుడు ఆరాధన చేయండి అన్ని విధాలు బాగుంటుంది మా రాశి వారికి ఎన్ని చెప్తున్నా అంటే ప్రతి నెల అది బాగుంటుంది అని చెప్తున్నా నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి సక్సెస్ అవుతున్నావు టెన్ పర్సెంట్ పీపుల్కి మాత్రం పాపం ఏమిటోనండి ఏమీ మారట్లేదని కింద మెసేజ్లు పెడుతుంటారు బాత్తో అని అయితే నేను చెప్పేది ఒకటే కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే మీరు కొంత అంటే ఒక దీక్షలా తీసుకొని కనుక మీరు ఏదైనా చేయగలిగితే ఖచ్చితంగా మార్పు వస్తుంది అందులో మనకి డిసెంబర్ ముప్పయో తేదీ వైకుంఠ ఏకాదశి ఉంది దానికి ముందుగా అంటే ఒక ముప్పై రోజుల ముందు నుంచి ఒక నెల రోజుల పాటు అంటే ఒకటో తేదీ నుంచే లేదా ఒకటో తేదీ నుంచి కుదరలేదు మీకు ఇంకేదో కారణాలు ఆటంకాలు ఉన్నాయి కనీసం ఇరవై ఒక్క రోజుల ముందు నుంచి కానీ పదకొండు రోజుల ముందు నుంచి కానీ గుర్తుపెట్టుకోండి రోజు ఉదయము సాయంత్రము లలితా సహస్రనామాలు విష్ణు సహస్రనామాలు గుర్తుపెట్టుకోండి లలిత విష్ణు ఈ రెండు సహస్రనామాలు ఉదయము సాయంత్రం చేయండి నా మాట విని దీపారాధన చేసి చేసి మీరు గనక స్వామివారికి అమ్మవారికి మీ ఇంట్లో మీకు తోచి అంటే మీకు స్తోమత ఉందంటే చక్కగా పాయసం నైవేద్యంగా పెట్టండి నా మాట విని పాయసం నైవేద్యంగా పెట్టి మీరు ఆ యొక్క పాయసాన్ని ఇంట్లో వాళ్ళందరూ తీసుకోండి ఉదయం సాయంత్రం రెండుసార్లు పెట్టాలి ఆ పాయసం అంటే ఒకసారి పాయసం పెట్టి ఇంకోసారి ఏదైనా చక్కెరలాంటిది పెట్టచ్చు దీనివల్ల ఏమవుతుంది అంటే పాయసాన్న ప్రియ అనేటువంటి నామం అమ్మవారి నామాల్లో లలితహాస్ నామాల్లో అంటే పాయసాన్నం అంటే అమ్మవారికి ఇష్టమా అలా అని కాదు మనలో స్వచ్ఛత తీపితనము ఆ యొక్క లక్షణాలు మనకు ఉండాలి అనేటువంటి దాని యొక్క భావం ఆ రకంగా మరీ ఎక్కువగా కొంతమందికి చూడండి అర్ధాష్టమి శని అష్టమి శని ఏనాడు శని నడుస్తూ ఉంటాయి కొంతమందికి అలాంటి వాళ్ళు గూడాన్నాన్ని కూడా నైవేద్యంగా పెట్టినట్లయితే అంటే బెల్లముతో బెల్లము కలిపినటువంటి అన్నములు గనక నైవేద్యం పెట్టినట్లయితే ఖచ్చితంగా మీరు ఏదైతే ఈ శని ప్రభావం పడుతున్నారో అన్ని విషయాలు లేట్ అవుతున్నాయి వాటికి బాగుంటుంది మరి దీంతో పాటు ఎవరికైనా పలానా సంబంధించిన దాని మీదే మాకు ఇబ్బంది ఉందండి ఈ నెల రోజుల పాటు ఎందుకంటే మార్గశిర మాసం మార్గశిర లక్ష్మారాలు కూడా చేస్తారు అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం ఏం చేయాలి అంటే ఆదివారాలు ప్రత్యేకంగా మీకు ఏమైనా ప్రమోషన్స్ రావట్లేదు అపకీర్తి వస్తుంది చాలా డిఫేమ్ అవుతున్నాం అనుకునేటువంటి వారు గోధుమలు దానంగా ఇవ్వండి ఆదివారాలు మరియు మానసికమైనటువంటి రుగ్మతలు మానసికమైనటువంటి స్ట్రెస్ ఎక్కువగా ఉంది అనుకునేటువంటి వారు సోమవారాలు మీరు ఏం చేస్తారంటే బియ్యము దానంగా ఇవ్వండి బాబు బియ్యము వైట్ కలర్ వస్త్రం అలాగే గోగులకి ముల్లంగి తినిపించడం చేయండి ఖచ్చితంగా మీరు ఏదైతే డీ మానసిక స్ట్రెస్ ఉందో ఖచ్చితంగా పోతుంది అలా కాదండి మాకంత అన్నదమ్ములతో గొడవలు ఉన్నాయి అన్నప్పుడు కందులు రంగు వస్త్రం మంగళవారాలు ఇస్తూ ఇది ఈ ప్రక్రియ చేస్తూ గోవులకి క్యారెట్స్ తినిపించండి గోశాలకు వెళ్ళి అది కూడా దేశీవాళి గోవులకి అంటే దేశీవాళి గోవులకి పెడితేనే మనకు వెళ్తాం వస్తుందా అంటే అందులో సమస్త దేవతలు ఉంటారంట ఇదేంటంటే జెర్సీ ఆవు కేవలం వీళ్ళు మిల్క్ కోసం వీళ్ళకి ప్రొడ్యూస్ ఎక్కువ కోసం చేశారు దీనివల్ల ఏంటంటే ఒక ప్రాణికి మీరు తినిపించిన ఫలితం వస్తుంది ఒక ప్రజ మనకి రకరకాల ప్రాణాలకు మనం రకరకాలుగా ఫుడ్ ఇస్తూ ఉంటాం కానీ దోషం పోవడానికి మాత్రం దేశీవాళ్ళు పోవబెట్టండి పెట్టండి అదేవిధంగా మరి బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ కోసం పెసలు దానము గ్రీన్ కలర్ వస్త్రంతో ఏదైనా సరే కేజీ బావ్ ఇవ్వాలి అదేవిధంగా సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు శనగలు గోధుమలు కలిపి దానంగా ఇవ్వండి గురువారం అన్నాడు మరి వివాహం కోసం ఇబ్బంది పడుతున్నామండి చాలా కాలం అయిపోయిందని అనుకునేటువంటి వారు చక్కగా మీరు బొబ్బర్లు దానంగా ఇస్తూ ఉలవలు బొబ్బర్లు కలిపి దానంగా ఇవ్వండి మరియు ఓం శివకామేశ్వరం కథా శివాస్వాధీన వల్లబాయ్ నమ ఇదేనికంటే వివాహం అయిపోయి కలిసి ఉండట్లేదు ఇబ్బంది పడుతున్నాం అనుకునేటువంటి వారి మధ్య సఖ్యత పెరుగుతుంది అసలు వివాహమే అవ్వట్లేదు వివాహం కోసం అని అనుకుంటే ఓం కామేశమాంగళ్య సూత్రశోభితిత కందరాయ ఈ నమ అని మంత్రం చేసుకోండి ఇక అదేవిధంగా మీరు గుర్తుపెట్టుకోండి జాబ్ కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు కొంతమంది అలా జాబ్ కోసం ఇబ్బంది పడేటువంటి వారు బెల్లముతో కూడి బెల్లము నైవేద్యంగా పెట్టడము బెల్లము దానంగా ఇవ్వడము గోవులకు బెల్లం తినిపించడము నువ్వులు దానంగా ఇవ్వడం చేయండి ఇక మరీ అంటే కొంతమంది చూడండి భ్రమల్లో బ్రతుకుతూ ఉంటాడు ఏదో వస్తుందని ఆశతో బ్రతుకుతూ ఉంటారు ఏదో రావాలనే ప్రయత్నం చేస్తుంటారు అలాంటప్పుడు మినుములు దానంగా ఇవ్వండి ప్రతిదీ కూడా ఆటంకాలు ఏర్పడుతున్నాయి ఇంకా పొద్దున్న లేచినప్పటి నుంచి ఆటంకాలు ఏర్పడుతున్నాయి అనుకునేటువంటి వారు నిత్యము గణపతి ఆరాధన చేస్తూ గోవులకి గ్రాసము తినిపించడము ఉలవలు దానంగా ఇవ్వడము కేతుగ్రహం దగ్గర దీపారాధన చేయండి ఇవన్నీ ఏంటంటే మీ జాతకం తెలిసినా తెలియకపోయినా మీకు జరుగుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడటానికి చక్కటి రెమెడీ పనిచేస్తుంది ఇలా చేయండి ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం మీరు పొందండి శ్రీమాత్రే నమ